నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు కూడా కువైట్లోని పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం, కువైట్లోని ఆరు వేరువేరు కేసుల్లో అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తొమ్మిది మంది వ్యక్తులను అరెస్టు చేసింది. వారి వద్ద నుంచి వివిధ రకాల మాదక ద్రవ్యాలు మరియు ఆల్కహాల్, మందు బాటిళ్లను స్వాధీనం చేసుకుంది. అలాగే నిందితుల దగ్గర నుంచి 9 కిలోల వివిధ రకాల మాదక ద్రవ్యాలు మరియు 314 మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఉత్పత్తుల అమ్మకం ద్వారా వచ్చిన డబ్బును కూడా స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. చట్టపరమైన చర్యల కోసం వారిని సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా మళ్లీ తనిఖీలు తిరిగి ప్రారంభమయ్యాయని చెప్పి, ఎక్కడైనా సరే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలు జరుగుతూ ఉన్నట్లు ప్రజలు గమనిస్తే 112 112కు ఫోన్ చేసి సమాచారం అందిస్తే మీ యొక్క సమాచారం, మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. మీ యొక్క వివరాలు బయటికి తెలపమని చెప్పేసి, కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో చట్ట విరుద్ధమైన కార్యకలాపాలు జరుపుతూ ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని చెప్పి కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులను అధికారులు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.